ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతి సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. వైశాఖ పురాణం రెండు.వ అధ్యాయం. వైశాఖ మాసంలో చేసే దానాలు వాటి ఫలితాలు, దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నారద మునీంద్రుడు అంబరీషునితో తిరిగి ఇలా అన్నాడు. మహారాజా, విష్ణుమూర్తికి ఇష్టమైనది కనుకనే వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఈ వైశాఖ మాసంలో సమా వైశాఖ మాసానికి సమానమైన మాసం కానీ, కృతయుగం లాంటి ప్రశస్తమైన యుగం కానీ, వేదంకి సమానమైన శాస్త్రం కానీ, గంగాజలంతో పోల్చదగిన తీర్థం కానీ, వైశాఖంలో కానీ వైశాఖంలో జలదానం లాంటివి దానం కానీ, అర్ధాంగితో అనుభవించు సౌఖ్యం లాంటి సౌఖ్యం కానీ, వ్యవసాయం వల్ల కలిగిన సంపదలతో సాటి వచ్చే సంపద కానీ, బ్రతకడం వల్ల కలిగే లాభం లాంటి లాభం కానీ, అంటే జీవన్ భద్రాన్ని పశ్యంతి అని పెద్దలు అన్నారు కదండి. అంటే బ్రతికి ఉండిన శుభములు పడేయవచ్చు అని దాని యొక్క భావం అన్నమాట. ఈ త్రిలోకాల్లో ఎక్కడా కనిపించదు. ఉపవాసంతో చేసిన తపస్సు వంటి తపస్సు లేదు. నానాసనాత్పరం తపో విద్యతే అనే వేదవాక్కు. అంటే ఉపవాసం ఉండి చేసినదే తపస్సు అని అర్థం అన్నమాట. దానం వల్ల లభించే సౌఖ్యం లాంటి సౌఖ్యం కూడా లేదు. భూతదయతో సమానమైన ధర్మము లేదు. భోజనం చేస్తే కలిగే తృప్తి వంటి తృప్తి లేదు. ధర్మాచరణతో సమానమైన మిత్రుడు లేడు. ధర్మో రక్షతి రక్షిత అని సూక్తి. సత్యవ్రతంతో సాటి వచ్చే కీర్తి లేదు. ఆరోగ్యాన్ని మించిన భాగ్యము లేదు. శ్రీమన్నారాయణుని మించిన రక్షకుడు లేడు. వైశాఖమును మించిన మాసము లేదు అని కవులందరూ కూడా వర్ణిస్తూ ఉంటారు. వైశాఖ మాసం శ్రీనాథునికి చాలా ప్రియమైన మాసం కాబట్టి అతనికి ప్రీతి కలిగేటట్లు పూజలు వ్రతాలు చెయ్యాలి. అలా చెయ్యకుండా వృధాగా గడిపేవాడు అధర్మపరుడు కావటమే కాదు, పశుపక్షాది అనేక నీచ జన్మలు ఎత్తుతాడు.
వైశాఖ వ్రతం చెయ్యకుండా ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని నూతులు చెరువులు తవ్వించినా అన్నీ నిష్ నిష్ఫలములే అవుతాయి. వైశాఖ మాసం వ్రతం చేస్తూ తాను ఏది తిన్నా మాధవునికి నివేదన చేసి తిన్నట్లయితే ఆ వ్రత దీక్షాపరుడికి నారాయణిలో ఐక్యం పొందే భాగ్యం కలుగుతుంది. అధికంగా ధనం వ్యయం చేసే చేసి చేసే కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఉపవాసాలతో శరీరాన్ని శ్రమ పెట్టే వ్రతాలు కూడా ఎన్నో ఉన్నాయి. అవి అన్నీ అల్పమైన ఫలితాలను ఇచ్చి పునర్జన్మను కలిగిస్తాయి, అంటే మోక్షాన్ని కలిగించవు. ఈ వైశాఖ మాస వ్రతం మాత్రం తప్పక మోక్షాన్ని ప్రసాదిస్తుంది. వైశాఖ మాసంలో ఎండలో వచ్చిన వారికి కుండలోని చల్లని మంచినీళ్ళని ఇస్తే, అంటే జలదానం చేస్తే, సర్వ పుణ్యతీర్థాలలో స్నానం చేసిన పుణ్యము, సకల దానాలు అంటే షోడశ మహాదానాలు చేసిన పుణ్యము సులభంగా వస్తుంది. తనకు దానాలు చేసే శక్తి లేకపోయినా చెయ్యగల ధర్మాత్మలను ప్రేరేపించి ధర్మకార్యాలు చేయించిన సకల సంపదలు కలుగుతాయి. కర్తా కారయితా చైవ ప్రేరకశ్చానుమోదకః సుకృతే దుష్కృతే చైవ సత్వారా సమభాగినః అని ధర్మశాస్త్రం అంటే చేసినవాడు, చేయించినవాడు, ప్రోత్సహించినవాడు, దీనిని ఆమోదించినవాడు, ఈ నలుగురు పుణ్యంలోని కానీ పాపంలో కానీ సమానమైన భాగస్వాములే అని ఆ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. సర్వదానాలు ఒకవైపున, వేసవిలో జలదానాన్ని ఒకవైపున తాసులో తూచి తూ తూచి తూచినట్లయితే జలదానమే గొప్పదిగా కనిపిస్తుంది. వైశాఖంలో బాటసారులు దాహం తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేసిన వారి వంశంలోని వారందరూ తరిస్తారు. మంచి తీర్థం ఇచ్చిన వానికి విష్ణులోకంలో స్థానం లభిస్తుంది. ఇలా ఇచ్చిన మంచినీళ్ళు దేవతలు, పితృదేవతలు, సర్వప్రాణులు కూడా తృప్తిపడి వరాలనిచ్చి అనుగ్రహిస్తారు. దానం చేసిన వారికి మంచినీరు కావాలి, ఎండలో వచ్చిన వారికి నీడ కావాలి, చెమట పట్టిన వారికి విసనకర్ర కావాలి. ఇటువంటి వారికి గృహస్థులైన వారు జలపాత్రను, గొడుగును, విసనకర్రను దానంగా ఇచ్చి, అంటే విస దానంగా ఇచ్చి వారిని సేద తీర్చాలి. దాహం అన్న వారికి తాగడానికి నీళ్లు ఇవ్వనివాడు తర్వాత జన్మలో చాతక పక్షిగా జన్మిస్తాడు. చాతక పక్షి వర్షం కురుస్తుంటే ఆకాశంలోనే ఆ చినుకులను పట్టి తాగుతుంది. దాహం అన్నది అన్నవానికి చల్లని మంచినీళ్ళనిచ్చి ఆదరించిన వాడికి అనేక రాజసూయ యాగాల ఫలితం దక్కుతుంది. ఎండలో అలసి వచ్చిన వారికి విసనకర్రతో విసిరితే గరుత్మంతుడైనటువంటి వాడి ముల్లోకాలలోనూ సంచరిస్తాడు. విసనకర్ర లేకపోతే కప్పుకున్న కండువా తీసి విసిరిన ఈ ఫలం దక్కుతుంది. అడిగిన వారికి మంచినీళ్ళు ఇవ్వనివాడు వాతరోగంతో బాధపడతాడు. విసనకర్రను ఇవ్వనివాడు నరకంలో బాధలను అనుభవిస్తాడు. భూలోకంలో పాపాత్ముడై జన్మిస్తాడు. గొడుగును దానం చేస్తే ఆధ్యాత్మిక దుఃఖాలు అంటే శరీర రోగాలు, ఆది భౌతిక దుఃఖాలు, గాలి, వానలు, వరదలు, అగ్ని ప్రమాదాలు మొదలైన వాటి బాధలు, అధిక ఆది దైవికాలు, చెప్పకుండా వచ్చే ప్రమాదాలు, యాక్సిడెంట్లు మొదలైనవి అన్నీ నశించి ఇహపర సౌఖ్యాలను పొందుతాడు. గొడుగు ఇవ్వని వాడు నిడవ నిలవ నీడలేక పిశాచమై పుడతాడు. వైశాఖ మాసంలో చెప్పులను అంటే పాదుకలను ఇచ్చినవాడు యమదూతల నుంచి తప్పించుకొని విష్ణులోకాన్ని చేరుతాడు. చెప్పులు లేవన్న వానికి చెప్పులు కొని ఇచ్చినవాడు తర్వాత జన్మలో మహారాజు అవుతాడు. బాటసారులకు విశ్రాంతి తీసుకోవడానికి మండపాలు, చావిళ్ళు కట్టించి ఇచ్చేవారి పుణ్యం ఎంతో బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. మధ్యాహ్న సమయంలో భోజన వేళ అతిథిగా వచ్చిన వారిని ఆదరించి తృప్తిగా భోజనం పెడితే మహాపుణ్యం కలుగుతుంది. అన్నగం హితభూతానాం జ్యేష్ఠం అని శృతి శృతివాక్యం. ఇది ఇది వేదవాక్యం. అన్నమే ప్రాణులకు ముఖ్యమైనది. అది ఉన్నప్పుడే జీవి బతుకు బతుకుతాడు అని అర్థం. అటువంటి ప్రాణాధారమైన అన్నాన్ని పెట్టిన దాత యొక్క పుణ్యం ఇంత అని చెప్పలేం. జీవికి వెంటనే తృప్తి కలిగించేది అన్నం. అందుచేతనే అన్నదానం చాలా గొప్పది అంటారు. ఆకలిగా ఉన్న వానికి అన్నం కావాలి ముందుగా, ఆ తర్వా ఆ తర్వాతే వస్త్రాలు, అలంకారాలు, ఇతర వస్తువులు. అందుకే అన్నం పెట్టి ప్రాణాలు నిలిపి నిలిపిన వారు శరీరానికి ఇచ్చిన తల్లిదండ్రుల కంటే గొప్పవారు. శరీరాన్ని ఇచ్చిన తల్లిదండ్రి కంటే గొప్పవారు. అందుకే వేసవి అంటే వైశాఖ మాసంలో వేసవి కాలంలో ఇటువంటి అత్యవసరమైన వస్తువులను దానం చేస్తే జీవులు సంతోషిస్తారు. దీన్ని ఒక నియమంగా పెట్టుకుని ప్రతి సంవత్సరం ఆచరించే వారి పుణ్యం అనంతమవుతుంది, మాధవునికి ప్రీతి కలిగిస్తుంది. ఈ వైశాఖ మాసంలోని ద్వితీయ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.